హాయ్ అండి, welcome to dakshith vlogs. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తా అని చెప్పాను కదా, అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఊర్లో జరిగే పీర్ల పండుగ సూపర్ ఉంటదని చెప్పినా కదా, ఇప్పుడు మీరే చూస్తారు ఎట్లుందో. కామెంట్ బాక్స్ లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఊరు పల్నాడు జిల్లాలోని మోర్జంపాడు గ్రామం. ఇది మా అత్తగారి ఊరండి. పీర్ల పండుగ కొత్త ఏం కాదండి, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఎందుకంటే మా డాడీ వాళ్ళ ఇంటి దేవుడు కాసిం స్వామి అన్నమాట. అంటే పీర్ల దేవుళ్ళలో ఒకరు. ఆ పేరు కూడా స్వామి పేరు నుంచే పెట్టారు. ఎక్కువగా పేర్లని పిల్లల కోసం పూజిస్తారు నాకు తెలిసినంత వరకు. ఇంకా చాలా మంది చాలా రకాలుగా పూజిస్తారు. కాకపోతే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా దేవుణ్ణి కొలుస్తారు. నాకు ఇక్కడ చూసిన తర్వాత అర్థమైంది, అటు వేరుగా ఉంటుంది, ఇటు వేరుగా ఉందన్నమాట. సో ఏ ప్రాంతాలలో ఎలా జరుపుకుంటారో, మీ ఏరియాస్ లో ఎలా జరుపుకుంటారో కామెంట్ బాక్స్ లో నాకు షేర్ చేయండి. ఏం జరిగిందంటే, మా హస్బెండ్ నేను ఒక కోరిక కోరుకున్నాము, ఏదైనా జరిగితే మొక్కు చెల్లిస్తామని మనసులోనే అనుకున్నాము. మా ఇంటి దగ్గరికి ఇలా పీర్లు మొత్తం ఉత్సవం లాగా తిరుగుతుందండి రాత్రంతా. అప్పుడు ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు స్వామి మా హస్బెండ్ మీద వాలి, నిన్న నీ మొక్కు నేను తీరుస్తాను అని అనేసరికి నాకు అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. బట్ ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు మాత్రం నమ్మక తప్పదు, అంతేనంటారు కదా. చూపిస్తున్న వీడియోలో ఉన్నది ముజావర్ అండి, ఆ ఊర్లో ఉన్న ముజావర్ అన్నమాట. ఫస్ట్ ఆయన దగ్గర నుంచే ఏ స్టార్ట్ అయినా సరే ఆయన దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. రాత్రి ఉత్సవం కూడా ఆ ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ అయింది. ఇప్పుడు మార్నింగ్ అయిందనమాట. ఉత్సవం పూర్తి చేసుకొని నీళ్ళల్లో అంటే బావిలో పడేటప్పుడు లాస్ట్ లో మళ్ళీ ముజావర్ దగ్గరికి వెళ్ళి సంతాపం చేసుకుంటున్నారు వాళ్ళు. తర్వాత ఇలా డాన్స్ వేస్తున్నారు చూసారా. ఇంకా మొత్తం ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత బావిలో పడతాయి అన్నమాట పీర్లు. ఒక్కొక్క పీరు ఒక్కొక్క కులానికి చెందింది. నేను కులాల గురించి మాట్లాడకూడదు, అందుకని నేను మాట్లాడట్లేదండి. ప్రతి తెగకి ఒక్కొక్క పీరు ఉందన్నమాట. ఇక్కడ వీడియోలో ముజావర్ పానకం తయారు చేశారండి. ఆ పానకంకి సాంబ్రాణి వేసేసి ముజావరే అందరికి ఇస్తారనమాట. ఆ తాగడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని ఇక్కడ నమ్మకం. ఇక పీర్లు బావిలో పడిపోయాయండి, అంటే ఇంకా చనిపోయినట్టు అర్థం. ఇంకా దర్గా దగ్గరికి తీసుకొని వచ్చి ఇప్పుడు పీర్లని ఎవరైతే పట్టుకొని ఆ గుండం లోపల నుంచి, అంటే నిప్పులుంటాయి గుండంలో, పెద్ద పెద్ద కర్రలేసి రాత్రి అంతా కాలుస్తారనమాట. దాని చుట్టూ తిరిగితే ఆరోగ్యం బాగుంటుందని నమ్మకం. ఇప్పుడు ఆ నిప్పు కణికల్లో పీర్లని దేవుణ్ణి పట్టుకొని కొంతమంది ఆ నిప్పుని తొక్కుంటూ వెళ్తారండి. అది మొక్కు అని కొంతమంది అనుకుంటారు, కొంతమంది ఆరోగ్యం మంచిగా ఉంటదని కొంతమంది అనుకుంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. ఆరోగ్యం అయితే బాగుంటుందని చాలా మంది చేస్తారు. నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు అర్థవంతంగా మొహరం అంటే ఏంటి, పీర్ల పండుగ అంటే ఏమిటి డిఫరెన్స్ చెప్తాను.
ఇప్పుడు మొహరం పీర్ల పండుగ ఎలా వచ్చిందనేది కథ చెప్తాను, వినండి. తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ప్రవక్త మహమ్మద్ మరణం తర్వాత ఇస్లామిక్ ప్రపంచంలో నాయకత్వం గురించి విభేదాలు తలెత్తాయి. ఉమయ్యద్ వంశానికి చెందిన యాజిద్ ను ఖలీఫ్గా ప్రకటించినప్పుడు కొంతమంది ముస్లింలు దీనిని వ్యతిరేకించారు. ఇమాం హుస్సేన్ యాజిద్ పాలనకు వ్యతిరేకంగా నిలబడ్డారు, ఎందుకంటే ఆయనను అసలైన వారసుడిగా భావించారు కాబట్టి. హుస్సేన్ మక్కా నుండి కుఫా అనే నగరానికి వెళ్తున్నప్పుడు యాజిద్ సైన్యం కర్బలా వద్ద వారిని చుట్టుముట్టి యుద్ధం పేరే కర్బలా. కర్బలాలో హుస్సేన్ మరియు అతని డెబ్బై రెండు మంది అనుచరులు యాజిద్ యొక్క ముప్పై వేల మంది సైనికులతో పోరాడారు. ఆ పోరాటంలో హుస్సేన్ మరియు అతని కుటుంబ సభ్యులు, అనుచరులు వీరమరణం పొందారు. ఈ యుద్ధంలో హుస్సేన్ ఓడిపోయినప్పటికీ ఆయన చేసిన త్యాగం ముస్లిం సమాజంలో గొప్ప ప్రభావాన్ని అయితే చూపించింది. కర్బలా అంటే యుద్ధం జరిగిన ప్రదేశం పేరు. మొహరంకి పీర్ల పండుగకి ఉన్న డిఫరెన్స్ ఏంటో చెప్తాను, వినండి. మొహరం అంటే షియా ముస్లింలు హుస్సేన్ మరియు అతని అనుచరుల స్మారకార్థం జరుపుకునే నెల. ఇంకా పీర్ల పండగ అంటే కర్బలా సంఘటనను గుర్తు చేసుకుంటూ హుస్సేన్ మరియు అతని అనుచరులకు నివాళులర్పిస్తూ జరుపుకునే పండగ. అంతా అయిపోయింది. వాళ్ళంతా ఏడుస్తూ స్వామిని లోపల దర్గాలో పెట్టేస్తున్నారు. ఇది ఆ రోజు సాయంత్రం చూసారుగా వాళ్ళు ఎట్లా ఎగురుతున్నారో, మరి అట్లా ఉంటది మరి. ఇక్కడ వెనకాల సూట్ వేసుకుని టిప్ టాప్ గా రెడీ అయింది నా కొడుకు, వాడి పేరు దక్షిత్ శ్రియాన్. సాయంత్రం వేడుకలో డాన్స్ చేసిండు, అందుకనే అట్లా రెడీ అయింది అనమాట. అయిపోయిన తర్వాత చిరాకు కూడా తెచ్చుకుంటు. మరి ఎట్లుంది వీడియో? నచ్చితే like, share and subscribe. Thank you.